హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఏంటంటే పప్పు చారుకు అంచు లెక్క తిని వేసుకుంటున్నాను. మైసూర్ పప్పు చారు పెట్టాను కదా రెసిపీ, చూడండి అది. దానికి అంచుకి ఇది ఇది చేసుకున్నా. ఎట్లా అంటే చికెన్ పావు కిలో నేను ఒక్కదాన్నే కాబట్టి పావు కిలో చికెన్లో అర్ధ పావు చికెన్ ముక్కలను చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని దాంట్లో మాలు మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు ప్లస్ మసాలాలు అన్నీ పట్టించా. అన్నీ పట్టించి పెట్టిన తర్వాత వన్ టూ అవర్స్ తర్వాత అట్లనే ఉంచా. అలా ఉంచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసిన తర్వాత ఎప్పుడైనా చికెన్ పచ్చడి నేను ఎలా చేసుకుంటానంటే అది డ్రై అయ్యే వరకు ఒక గిన్నెలో వేసుకొని చికెన్ ముక్కలను ఉడికించుకుంటా. అంటే వాటర్ అంతా డ్రై అయిపోతుంది. కానీ అలా కాదు ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత బయట పెట్టేసి దీన్ని ఎటువంటి బౌల్లో వేసి నేను ఉడికించడం కాకుండా, నీళ్ళు పోయకుండా కాదు, నీళ్ళని పీల్చుకునేటట్టు ఉట్టిగానే స్టవ్ అంటే పెట్టేసి ఒక గిన్నెలో చికెన్ ముక్కలు వేసేది. కానీ ఇప్పుడు అట్లా కాదు ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను, ఇగో ఇప్పుడు ఈ ముక్కలు వేసుకున్నాను. ఇక మళ్ళీ మాల్ మసాలాలు ఏం వేయను ఫ్రెండ్స్, ఆల్రెడీ వేసాను. జస్ట్ కారము, మిగతా ఏం వేస్తానో చూడండి. మసాలాలు అయితే నేను ఎక్కువ తినను, నాకు అస్సలు ఇష్టమే ఉండదు మసాలా స్మెల్ అంటేనే, నాకు అస్సలు ఇష్టం ఉండదు మసాలాల. అలాగే టేస్ట్ కోసం అట్లా వేసాను. కానీ దీంట్లో మాత్రం మళ్ళీ నేను ఏమయ్యాను, ధనియాల పొడి అన్నీ వేసేసాను, అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు దీని తర్వాత ఇవి ఇవి మొత్తం వేగిన తర్వాత నేను దీంట్లో ఏం వేస్తానో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వస్తానే కాసేపు ఉడికిన తర్వాత. బాయ్. మైసూర్ పప్పు చేసా చేశాను కదా ఫ్రెండ్స్, చూడండి అన్ని ఐటమ్స్ వేసి మైసూర్ పప్పు చారు చేశాను కదా. ఏం చేయాలని నాకు ఆలోచన వచ్చింది. వెంటనే నేను దీన్ని ఇలా ట్రై చేసా. చూసారా, ఇటు మైసూర్ పప్పు చారు, వేడి వేడి మైసూర్ పప్పు చారు పొగలు వెళ్తున్నాయి. ఇటు వచ్చేసి చికెన్ పచ్చడి లాగా సింపుల్ మెథడ్లో అప్పటిదప్పుడు చికెన్ పచ్చడి ఫ్రెండ్స్, ఒక్క ఇట్లా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఖచ్చితంగా. బాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వస్తానే. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, పెద్ద ఏజ్డ్ వాళ్ళు, పాపము మనము గిన్నెలో వేసేసి చికెన్ ముక్కలు అంతా ఉడికిచ్చి అందులో వాటర్ స్టే ఏం లేకుండా ఆయిల్ వేస్తే అవి ఏంటంటే గట్టి గట్టి పీసెస్ లెక్క అవుతాయి చికెన్ ముక్కలు కదా. చికెన్ పచ్చడి అంటేనే చికెన్ ముక్క గట్టిగా ఉంటుంది. కానీ పాపం కొంచెం ఏజ్డ్ వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఇబ్బందిగా తినలేరు కదా, కాబట్టి వాళ్ళ కోసం ఈ స్టైల్లో కూడా చాలా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న కాడ వృద్ధులు పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇలా చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. పాపం పనులు లేని వాళ్ళు, చిన్నపిల్లలకు కూడా పనులు ఉండవు, పాపం తినాలని ఉంటుంది, మమ్మీ చికెన్ మమ్మీ చికెన్ అంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఇది చూడండి. లోపల కొంచెం మెత్తగా అయినా ఉంటుంది, అంటే గట్టి గట్టిగా కొంచెం కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది అన్నట్టు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సింపుల్గా అప్పటిదప్పుడు ఆడుతూ పాడుతూ చేసుకొని తినడమే.
వేగినాయిగా ఇవి ఒక బౌల్లోకి తీసుకుంటున్నా ముక్కలను. చూడండి ఫ్రెండ్స్, నేను ముక్కలను ఒక బౌల్లోకి తీసుకున్నా, అంటే ప్లేట్లోకి తీసుకున్నా. ఆయిల్ కొంచెం తక్కువ ఉంటే ఆయిల్ వేసుకోవాలి, కానీ నాకు చాలు, ఇవి చిన్న కొంచెమే కదా ఫ్రెండ్స్, కాబట్టి ఈ ఆయిల్ చాలు. నేను ఆయిల్ కూడా ఎక్కువ తినను, ఈ ఆయిల్లోనే నేను చేసుకుంటాను. ఇక చూడండి నెక్స్ట్ చూడండి, నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది కొంచెమే కాబట్టి నేను ఒక స్పూన్ ఎడు కొంచెం ఎక్కువ వేసిన, ఇంత వేసిన అన్నట్టు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన. కానీ చికెన్ చాలా అయితే మాత్రం చాలా వేయాలి, అది కూడా చూపిస్తాను మీకు ఎప్పుడన్నా మళ్ళీ చేసినప్పుడు. ఆల్రెడీ పెట్టినా నేను యూట్యూబ్లో, మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను. నేను కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక అల్లం వేసిన తర్వాత చికెన్ కొంచెమే కాబట్టి ఇది సరిపోతుందా లేదా అనేది చూస్తే, ఎందుకంటే ఆల్రెడీ అందులో కలిపి పెట్టేసిన కదా అంతా. నేను ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే ఆ ముక్కలకు ఆల్రెడీ ఉప్పు పట్టుకొని ఉంటుంది కదా ఫ్రెండ్స్. చిటికెడు వేసిన, చిటికెడు అంటే చిటికెడు వేసిన, మళ్ళీ కొంచెం కారం, కొంచెం కారం తింటాం ఫ్రెండ్స్, ఉప్పు తక్కువ తింటాం కావచ్చు కానీ కారం అయితే తింటాం మేము. ముక్కలకు ఆల్రెడీ పట్టుకొని ఉంటుంది ఉప్పు, కానీ నేను కూడా కొంచెం అయితే వేసుకుంటాను, టేస్ట్ కోసం అయితే వేసుకోవాలి కదా. తర్వాత నేను తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటే కష్టం కదా. చాలు ఇక నేను దీన్ని మంచిగా ఇది మొత్తం దీంట్లో వేగాలి. ఏంటిది అల్లమును కారం వేగిన తర్వాత ఈ ముక్కలను ముక్కలను తీసి దీంట్లో వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మసాలా వేసుకోవట్లేదు, ధనియాల పొడి వేసుకోవట్లేదు. ఆల్రెడీ దీంట్లో కలిపి పెట్టేసుకున్న చూడండి కలర్ కూడా. అవన్నీ అయిన తర్వాత నేను మళ్ళీ ఏం వేయట్లేదు, ఓన్లీ ఉప్పు కారము అంతే వేస్తున్నా, అల్లం. ఓకే, ఒకసారి నేను చేతి మీద వేసుకొని చాలా కాలుతుంది ఫ్రెండ్స్, వెంటనే వెంటనే చేతి మీద వేసుకోకండి, ఘోరంగా కాలుతుంది. ఇట్లా తీసుకొని నేను కొంచెం చల్లారినాక నేను టేస్ట్ చూస్తా కలిసిందా లేదా అని. చూసిన తర్వాత తక్కువ అయితే మళ్ళీ ఉప్పు వేసుకుంటా, ఉప్పు కారాలు ఉన్నాయా లేదా, లేకపోతే కారం తక్కువ అయితే కారం వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, నేను అది చికెన్ కొంచెమే కాబట్టి నేను ఒకటే నిమ్మకాయ తీసుకుంటున్నా. ఇవన్నీ కట్ చేసుకొని ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఈ రసంను దాంట్లో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక చూపిస్తాను మీకు, కట్ చేసుకుని కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత గింజలు తీసేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా వేసి పెట్టుకున్నాను గింజలు తీసేసుకొని. అయితే ఎక్కువ క్వాంటిటీ అయితే మాత్రం చికెను పచ్చడి పెట్టడం అయితే ఇవన్నీ తీసుకొని వడగట్టుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకుంటాను ఈ రసాన్ని. కానీ ఇది అప్పటిదప్పుడు సింపుల్గా ఏంటంటే సింపుల్ అంటే సింపుల్గా టక్క టక్క చేసేసుకొని తినాలి. ఇలా పిండుడే ఇది సింపుల్గా చూపి ఇలా చూపిస్తే కొంతమంది ఏం తెలుసా, అమ్మా చికెన్ పచ్చడి పెట్టాలా, అమ్మో ఇంత పెద్ద కష్టమైన పని అనుకోకుండా అరే ఇలా కూడా చేసుకోవచ్చా, అప్పటిదప్పుడు అందులోనే పిండేస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ముక్కలను చికెన్ ముక్కలను దీంట్లో వేసేసుకుంటున్నా. మంచిగా కలుపుతా. కలిపిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటాయి. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ తర్వాత నేను నిమ్మకాయ పిండుతాను. ఇలా కథం నా చికెన్ పచ్చడి రెడీ అయినట్టే. సింపుల్గా ట్రై చేయండి, అప్పటిదప్పుడు ఇలా చికెన్ కూర వండినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఇక నిమ్మకాయ పిండుతున్నా.
చూసారా, నేను ఒక హాఫ్ ముక్క చాలు, కానీ నేను చికెన్ పచ్చళ్ళు అంటే వేడి చేసుకుంటా నేను ఇలా పిండుకుంటున్నా. గింజలు ఎక్కువ క్వాంటిటీ అయితే నేను గింజలు వడగడతాను ఫ్రెండ్స్ యాక్చువల్గా, కానీ నేను అప్పటికప్పుడు చేసుకోవడం కోసమని నేను ఇలా సింపుల్గా చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూసారా నా చికెన్ పచ్చడి రెడీ. గుమ్మగుమ్మలాడే చికెన్ పచ్చడి, అద్రే అద్రే టేస్ట్తో నా చికెన్ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఇక ఇది ఉంది పెసరపప్పు చారుకి వేడి వేడి చికెన్ పచ్చడి ముక్కలు పెట్టుకొని తింటా కిక్కే వేరు ఫ్రెండ్. ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ మెథడ్లో అద్దె అద్దె టేస్ట్తోనే చికెన్ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. బాయ్.